జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులకి PF సక్రమంగా జమ కావట్లేదు. వీళ్ళు ఎవరైతే first object private limited contract ఉన్నారో వాళ్ళు ఈ రాష్ట్రంలోనే చాలా ఎక్కువ హాస్పిటల్స్లో వాళ్ళే కాంట్రాక్ట్ కార్మికుల్ని నడుపుతూ ఉన్నారు. వీళ్ళు నడుపుతున్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రధానంగా తణుకు, తాడేపల్లిగూడెం, భీమవరంలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులకి వాళ్ళకి సంబంధించినటువంటి PF ఖాతాల్లో ఒక్క రూపాయి కూడా జమ అవుతున్నటువంటి పరిస్థితి లేదు. వీళ్ళ జమ కావట్లేదు అనేటువంటిది ఎన్నిసార్లు కాంట్రాక్టు ప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళినా మేము జమ చేస్తున్నామని చెప్తున్నారు. కానీ వాస్తవానికి PF ఖాతాల్లో కార్మికులకు డబ్బులు జమ కావట్లేదు. దీనిపైన తీవ్రమైనటువంటి అవినీతి చోటు చేసుకుంటూ ఉంది. వీళ్ళ కార్మికుల యొక్క PF సొమ్ముని విపరీతంగా దోపిడీ చేస్తూ ఉన్నారు. దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించి కార్మికులకు న్యాయం చేయాలని కోరుతూ ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. అలాగనే తణుకు ఏరియా హాస్పిటల్లో పూర్వం దాదాపుగా పదేళ్లకు ముందు ఏరియా హాస్పిటల్గా ఉన్నదాన్ని దాన్ని వాళ్ళ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిగా నూట యాభై పడకలకు విస్తరించారు. కానీ ఏరియా హాస్పిటల్ స్థానంలో ఉన్నప్పుడు పద్దెనిమిది మంది పారిశుద్ధ్య కార్మికులతో పనులు నిర్వర్తించేవారు. కానీ వాళ్ళ నూట యాభై పడకలకు విస్తరించి జిల్లా ఆసుపత్రి స్థాయికి అనుగుణంగా ఎదిగి ఇంకా అనేకమైనటువంటి బిల్డింగ్లు వచ్చినప్పటికీ కూడా ఇవాళ జిల్లా ఆసుపత్రి స్థాయికి అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికులు నియమించకుండా కేవలం ఆ పద్దెనిమిది మందితో వర్క్ చేయించడం కారణంగా తీవ్రమైనటువంటి పనిభారంతో ఇవాళ పారిశుద్ధ్య కార్మికులు అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు. తక్షణమే నూట యాభై పడకల స్థాయికి అనుగుణంగా జిల్లా కేంద్ర ఆసుపత్రి స్థాయికి అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికులు నియమించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే వీళ్ళ నెల నెల జీతాలు ఏ ఒక్క నెల కూడా సక్రమంగా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే రెండు నెలల వేతన బకాయిలు ఉన్నాయి. ఒక్కో సందర్భంలో ఆరు నెలల నుంచి కూడా ఇంకా ఎక్కువ నెలల బకాయిలు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి నెల సక్రమంగా జీతాలు ఇవ్వాలి. అట్లాగే రెండు నెలల బకాయిలు తక్షణమే చెల్లించాలని కోరుతూ ఇవాళ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.